మాట్లాడు మాట్లాడు.
అది చూడండి సార్, నేను తెలుగుదేశం దగ్గరికి పోయినాను సార్. పోయి అందరికి రాజేంద్ర ప్రసాద్ సార్ గారికి చెప్పాము. ఆ సార్ గారు సార్ పెద్ద సార్ ఉంటారు కదా అందరికన్నా, ఆయన పేరు నా హ్యాండ్ బ్యాగ్ దాంట్లో పేరు రాసుకున్నాను. ఆ సార్ గారికి చెప్పాము, రాంబాబు అంటారు కదా సార్, ఆ సార్ గారికి చెప్పాము, ఫైల్ చూపించాము, మాకు మేము చేసిన సేవలు చూపించాము. సరే అమ్మా మేము మాట్లాడతామని అన్నారు. లేదు సార్, ఏమి సాయం రాలేదు సార్. రాకపోక మళ్ళీ మాకు కిడ్నాప్ కూడా చేయకపోతే మేము వీడియో ముందరకు కూడా వచ్చేవాళ్ళం కదా సార్. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ఎందుకులే చెడ్డ పేరు అనే ఉద్దేశంతో మేము కిడ్నాప్ జరగకుండా ఉంటే వచ్చేవాళ్ళం కాదు సార్. ఈ కిడ్నాప్ వీడియో ముందరికి వచ్చాను సార్. లోకేష్ పెట్టేది ఏంది అది? ఏంది ఇది? లోకేష్ ఆయన ఏది పెడతా ఉండేది ఆడ ఆయన ప్రజలు దర్బారు, ప్రజా దర్బారుకు సార్. ఇదో సార్, ప్రజా దర్బారుకు పోయినాం సార్ మేము. ప్రజా దర్బారు ఉంది కదమ్మా, ప్రజా దర్బారుకు పోవచ్చు కదా అని చెప్పినారు ఒక అన్నగారు. ప్రజా దర్బారుకు కూడా పోయినాం సార్.
ఇదిగో ఇదిగో.
ఇదో సార్ నా మనవడు మా ఇంటి ఆయన పోయి ఆ బ్లూ ఫైల్ ఉంది కదా సార్, సార్కి ఇచ్చారు చూడండి సార్.
ఆ డబ్బుల్ని ఆ డబ్బుల్ని ఎన్ని విడతలు ఇచ్చారండి?
మేము చేయని ప్రయత్నం ఎక్కడుంది సార్? అన్ని ప్రయత్నాలు చేసినాం సార్ మా పైన.
ఒకసారి ఇచ్చారా? 7 కోట్లు ఒకేసారి ఇచ్చారా? ఎన్ని విడతలు ఇచ్చారు?
లేదన్నా, 5 కోట్లు ఒకసారి ఇచ్చాము, 50 లక్షలు ఒకసారి ఇచ్చాము, 1.5 కోటి ఒకసారి ఇచ్చామన్న.
ఏ సమయంలో ఇచ్చారు? ఏ టైంలో ఇచ్చారు ఇవన్నీ? అంటే ఎమ్మెల్యేని
ఆ రోజు మురళీ కన్నబాబు వాళ్ళ ఊరు వాళ్ళ ఇంట్లో మీటింగ్ జరుగుతూ ఉంది సార్. వాడికి పోవాలి మనము, నీకు ఈరోజు కన్ఫామ్గా టికెట్ తీసుకొస్తాము, బీఫామ్ తీసుకొస్తాము, నీతో డబ్బులు ఎంత ఉన్నాయో తీసుకురమ్మని చెప్పి చెప్పారు సార్. అప్పుడు మా ఇంటి ఆయన తీసుకుపోయి 5 కోట్లు అతనికి ఇచ్చారు సార్. ఏమన్నా సార్ డబ్బులు సార్, అమౌంటే.
నగదా లేకపోతే చెక్కా లేకపోతే ఎట్లా? ఆ.
ప్రూఫ్ ఏమైనా ఉందా మేడం మీ దగ్గర? ఇచ్చినట్టు ఏమైనా ఫొటోస్ ఏమైనా?
7 కోట్లు క్యాష్ ఇచ్చారమ్మా.
ఫోర్ లేదు సార్, 5 కోట్లు క్యాష్ ఇచ్చాం సార్. 50 లక్షలు వచ్చి అదే బ్యాంక్ అకౌంట్ ఇచ్చాం సార్.
నేను కొన్నాను.
1.5 కోటి వచ్చి డబ్బులు ఇచ్చాం సార్. ఆయన అవి కూడా ప్రూఫ్ ఉన్నాయి సార్. అతను మా డబ్బు
ఇప్పుడు 43 లక్షలు మీకు ఇచ్చారంటున్నారుగా చెక్కు రూపంలో అతను ఇచ్చాడు, వెనక్కి ఇచ్చాడు.
43 లక్షలు ఇచ్చారు సార్. వెనక్కి ఇచ్చారు.
మిగతా డబ్బులు ఇస్తా అన్నాడా లేదా?
మేము ఇస్తాను ఇస్తానన్నారు సార్. అడిగినప్పుడల్లా ఇస్తా ఇస్తానన్నాడు. మళ్ళా అమ్మ మీరు నామినేటెడ్ పోస్ట్ కూడా ఇప్పిస్తాను, మీ డబ్బులు మీకు ఇస్తాను, ఖచ్చితంగా మీకు అన్యాయం చేయనమ్మా, న్యాయం చేస్తానని చెప్తా ఉన్నారు సార్. లాస్ట్కు మొన్న ఒకసారి ఎవరితో చెప్పినా అంట, వాళ్ళు డబ్బులు అడిగితే ఫ్యామిలీని లేపేస్తాను. దాంతో భయపడి నేను మా రాజంపేటలో ఉన్న తెలుగుదేశం పార్టీ కాడికి చెప్పడం జరిగింది సార్. అప్పుడు ఆ సార్ నేను చెప్పిన తర్వాత నేను వీడియో చేశాను సార్. నా వీడియో చూసిన తర్వాత మా పైన దాడులు స్టార్ట్ అయినాయి సార్.
మేడం, మీరు 5 కోట్లు ఇచ్చినట్టు ప్రూఫ్ ఏమైనా ఉందా మీ దగ్గర?
5 కోట్లు ఇచ్చినట్టు ప్రూఫ్లు ఉన్నాయి కదా సార్. సార్ మాకు ఇంటర్ చూస్తున్నారు కదా సార్, ఇట్లా చూస్తున్నారు కదా, ఈ విధంగా నమ్మించినాక రాజకీయ పరంగా మేము సతీష్ అన్న గారిని ఎలా నమ్మినామంటే అలా నమ్మినాం. వాళ్ళ అనుచరులు వచ్చింటారు చూడండి సార్, వాళ్ళ అనుచరులు వచ్చింటారు కదా డబ్బులు ఎత్తుకోవడానికి, వాళ్ళ నమ్మక వాళ్ళని ఫోటో ఎత్తుకున్నాం. ఎందుకు ఎత్తుకున్నామంటే వేమన సతీష్ గారు ఎవరికి ఇచ్చినారు మీరు డబ్బులు అని అడుగుతారు కదా, ఇదో సార్ పలానా వాళ్ళకి ఇచ్చినాం డబ్బులు అని చూపించాలి కదా. ఇప్పుడు వేమన సతీష్ గారి దగ్గరికి డైరెక్ట్గా ఇవ్వడంలో ప్రూఫ్లు ఏముంటాయి సార్? ఇప్పుడు మేము ఇచ్చిన డబ్బులు, మేము ఏ టైంలో డబ్బులు ఇచ్చినాము, ఆయన ఏ టైంలో ఆస్తులు కొన్నాడు, మేము ఏ టైం మేము మాకున్న ఆస్తులన్నీ అమ్ముకున్నామా లేదా, అవన్నీ పరిశీలించండి సార్. ఆయన
అమ్మ ఇప్పుడు మీరు 5 కోట్లు క్యాష్ ఇచ్చానని చెప్తున్నారు, మిగతా 2 కోట్లు 7 కోట్లు కదా మీరు చెప్పేది,
అవును సార్, అదే కాదు సార్, అదే సార్ 5 కోట్లు అమౌంట్ ఇచ్చాం సార్, ఒక్కసారిగా 5 కోట్లు ఇచ్చాం సార్. 50 లక్షలు వచ్చి బ్యాంక్ అకౌంట్ వేసాం సార్.
అది ఉందా ప్రూఫ్?
ఉంది సార్, ఏ బ్యాంక్ స్టేట్మెంట్ ఉంది కదా,
అదే ఆ ప్రూఫ్ అని చూపించదు.
బ్యాంక్ స్టేట్మెంట్ ఉంది సార్, బ్యాంక్ స్టేట్మెంట్ ఉంది, ఉంది సార్.
ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చామని చెప్పండి.
ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చినాము. ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళు, అదే కాదు సార్ నేను చెప్తున్నాను, వాళ్ళ ఇంట్లో వీడియో కెమెరాలు ఉంటాయి కదా సార్.
మీకు ఇస్తానన్న పదవి ఏంటమ్మా? నామినేటెడ్ పదవి ఏంటి అసలు? అదేంటిది అది?
సార్ మాకు ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తానని చెప్పి 7 కోట్లు తీసుకున్నారు సార్. మా 7 కోట్లు మేము అడుగుతూ ఉంటే లోకేష్ సార్ దగ్గర పోయినాం కదా, అప్పుడు అతను ఫోన్ చేసి, మురళి నా పైన నువ్వు ఈ విధంగా చెప్తున్నావు మురళి, చెప్పొద్దు మురళి, నాకు సిగ్గుపోతుంది మురళి, నేను వచ్చిన తర్వాత మీకు న్యాయం చేస్తాను మురళి, నా పేరు ఏడా చెప్పొద్దు మురళి, నేను బ్యాడ్ అయితే నువ్వు కూడా బ్యాడ్ అవుతావు మురళి, ప్లీజ్ మురళి నా గురించి చెప్పొద్దు మురళి, మీ డబ్బులు మీకు ఇస్తాను, డబ్బులు ఇచ్చేదే కాదు నామినేటెడ్ పోస్ట్ కూడా మీ మిస్సెస్కి ఇప్పిస్తానని చెప్పి ఆ సార్ చెప్పినారు సార్. ఆయన చెప్తా ఉంటేనే మేము, ఆయన ఒక దిక్కున చెప్తున్నా మేము తెలుగుదేశం పార్టీ దగ్గరికి పోయి అక్కడున్న పెద్ద పెద్ద నాయకులను కలిసాం సార్.
ఆ 50 లక్షలు చూపించగలుగుతారా? మీ దగ్గర అది ఉందన్నారు.
బ్యాంక్ స్టేట్మెంట్ ఉంది కదా
మేడం, 5 కోట్లు ఎవరి ద్వారా ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు?
సార్.
ఎవరినన్నా పంపించారా కొండగారు?
మేమే ఎత్తుపించాం సార్.
అదే ఎవరికి వాళ్ళ పేర్లు ఏమన్నా మీకు ఏమన్నా ఐడియా ఉందా? వేమన సతీష్కే ఇచ్చారు
నేను మా ఇంటాయన ఎత్తుకొని పోయి వేమన సతీష్ గారు వాళ్ళ ఇంట్లో ఆయనకే ఇచ్చాం సార్.
ఆ పాయింట్ అది. దానికి ఎవిడెన్స్
సీసీ కెమెరాలు చూసుకున్నాం.
వాళ్ళ ఇంట్లో సీసీ కెమెరాలు చూసుకోండి, మేము డబ్బులు నేను నా కొడుకు పోయి
వాళ్ళ సీసీ కెమెరాలు ఉన్నాయా?
అంటే మీరు ఆస్తులు అమ్మానని చెప్పారు కమ్మా, డబ్బులు తీసుకొచ్చారు కదా, ఆ డబ్బులకు సంబంధించి మీరు ఆ రోజు తీసుకున్నది బ్యాంక్ స్టేట్మెంట్ ఉంటుంది. అంటే మీరు 5 కోట్లు డ్రా చేశారో లేకపోతే అమ్మారో కొనుగోలు చేశారో అవి ఉంటాయి కదా.
5 కోట్లు డ్రా చేయలే సార్. మేము పొలం అమ్మితే వాళ్ళు మాకు చేతికి డబ్బులు ఇచ్చారు సార్.
బై హ్యాండ్ క్యాష్ ఇచ్చేసారు మీకు.
క్యాష్ ఇచ్చారు
అదే బై హ్యాండ్ వాళ్ళు ఇచ్చిన మీరు అమ్మిన దానికి డబ్బులు తీసుకుంటారు కదా.
గేట్స్ దాంట్లో ఉంటాయి.
ఇప్పుడు మీ స్థలం అమ్మారు, మీకు డబ్బులు వచ్చినాయి, ఆ డబ్బులు ఎట్లా వస్తాయి? బ్యాంక్ అకౌంట్లో జమ చేసుకోవటమా లేకపోతే ఏదో ఉంటుంది కదా బయట నుంచి తీసుకున్నది.
సార్. వాళ్ళు ఎలా ఇచ్చారో మనకు తెలుసు సార్. మేము పొలం ఇండ్లు అమ్మినాము, డబ్బులు తీసుకున్నాము, స్థలాలు అమ్మినాము, డబ్బులు తీసుకున్నాము, అప్పులు చేశాము, వాళ్ళు మాకు డబ్బులు ఇచ్చారు, క్యాష్ రూపంగా ఇచ్చారు. ఆ క్యాష్ మొత్తం 5 కోట్లు ఒక్కసారిగా వేమన సతీష్ గారికి నేను నా భర్త ఎత్తపోయి ఇచ్చినాము. 1.5 కోటి వచ్చి వాళ్ళ బినామీలు వచ్చింటే వాళ్ళకి ఇచ్చినాము. 50 లక్షలు వచ్చి బ్యాంక్ అకౌంట్లో వేసాము. అది 50 లక్షలు కూడా ఎట్లా వేసామంటే ఆయన ఏరే వాళ్ళ స్థలం తీసుకున్నాడు. సుబ్బనరసింహ అనే అతనికి
చూపి రేపటి చూపి ఆయన ప్రొడ్యూసర్ రేపటి చూపి బ్యాంక్ చూపి రేపటి
చూపిస్తాను. డబ్బులు ఇచ్చిన వీడియోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి కదా, డబ్బులు ఇచ్చిన
వీడియో అంటే చూపమ్మా.
వీడియోలు ఆ ఫోటో రూపంలో ఉన్నాయి, డబ్బులు ఇచ్చినట్టు ఉన్నాయి.
ఒకవేళ ఇవి ఇచ్చినా సీరియల్ నెంబర్స్ ఉంటాయి అమౌంట్లకి, ఇవన్నీ తీసుకున్నాయి.
ఇప్పుడు అతనికి ఇచ్చిన అకౌంట్ దీంట్లో ఉన్నదా చూడండి సార్ ఒకసారి.
డబ్బులు.
మేము తర్వాత పంపిస్తాను.
పంపింది.
డబ్బులు
అవి మా ఇంటికి వచ్చి వాళ్ళు డబ్బులు ఎత్తుకొని పోతున్న వీడియో కూడా ఉండాలి సార్. డబ్బులు పోసి మొత్తం వాళ్ళు బ్యాగ్లో సర్దుకొని పోతున్న వీడియోలు కూడా ఉన్నాయి సార్.
చూసారా? చూపించండి. అయ్యేది
చూపిస్తారు చూడండి.
అది ఆల్రెడీ సోషల్ మీడియాలో వస్తుంది సార్.
అమ్మ మీరు చూపించినవన్నీ బాగానే ఉన్నాయి, కానీ ప్రూఫ్లకు సంబంధించిన బ్యాంక్ స్టేట్మెంట్లు అవి చూపించండి.
మనీకి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఏమైనా ఉంటే మేడం అవి చూపించండి మేడం గారు. వాళ్ళకి ఇచ్చినట్టు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఆయన మీకు ఇచ్చినాయి
అట్లా రాలేదండి సార్ పెద్దది.
ఇస్తా ఇస్తా ఇస్తా, ఆగండి ఆగండి. ఇదో ఇదో నా పాప ఆ బ్యాంక్ స్టేట్మెంట్ ఇస్తాడంట ఇవన్నీ. సార్ అతనికి మేము డబ్బులు ఇవ్వకపోతే ఇట్లా మెసేజ్లు ఎందుకు పెడతారు సార్ అతను?
అట్లా కలపకమ్మా, కలపక వచ్చేట అంచండి. అయ్యే అలా పట్టుకోండి అంతే. అది.